Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ఒకవేళ మీలో ఎవరైనా ఈరోజే కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే మీకు నిజంగా చాలా అద్భుతమైన జెన్యున్ ఇన్ఫర్మేషన్ మీకు ఈ రత్నం సార్ అయితే చక్కగా అందిస్తూ ఉన్నాడు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీకు ఏ డౌట్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో కొంతమంది యూట్యూబర్లు వాళ్ళైతే కనుక కామెంట్ సెక్షన్ని ఆఫ్ చేస్తారు. మీకు ప్రతి కామెంట్కి కూడా ఖచ్చితంగా రిప్లై ఇస్తూ అన్ని విషయాలు చెప్తున్నా. అలాగే నేను ఒక మంచి అవకాశం ఇచ్చానండి. అంటే ప్రజెంట్ వచ్చే DSC అభ్యర్థులకు నేను ఈ యొక్క టైటిల్ పెట్టాను కదా, చాలామంది ఆశ్చర్యపోతారు, నేను చెబుతాను. ఓకే, చాలా సింపుల్గా షార్ట్గా చెప్పేస్తాను. అలాగే మీరు ఎవరైతే ఖచ్చితంగా రాబోయే DSCలో నేను ఉద్యోగం సాధించాలి సార్ అంటే మీరు నిజంగా సిన్సియర్ క్యాండిడేట్లే అనుకోండి. అంటే అందరూ అని నేను చెప్పను కదా, సిన్సియర్గా అభ్యర్థులు పోస్ట్కి వన్ is to one రేషియోలో ఉన్న సీరియస్ యాస్పిరెంట్స్ అభ్యర్థులైతే నేను మన గ్రూప్లో ఈరోజు అండి చాలా అద్భుతంగా తెలుగు మీడియంలోను, ఇంగ్లీష్ మీడియంలో, హిందీ మీడియంలో జీకే కరెంట్ అఫైర్స్ ప్రాక్టీస్ ఇచ్చాను చూడండి. అంటే ప్రతిదీ ఒక సిస్టమేటిక్ ఇస్తాను, టాపిక్ వైజ్గా లైన్ టు లైన్ ఇస్తాను. అలాగే కంటెంట్, మెథడ్స్ ఇవన్నీ కూడా నేను మీకు స్క్రోలింగ్ అవుతుంది కదా నా వాట్సాప్ నంబర్, దయచేసి ప్రాక్టీస్ మెటీరియల్ మీరు తీసుకుని మీరు యాడ్ అవ్వండి, గ్రూప్లో యాడ్ అవ్వండి. చాలా ఎక్సలెంట్ అండి. మీకు తెలుగు రెండు రాష్ట్రాల్లో ఎక్కడ ఉండదు. నేను ప్రతిదీ అభ్యర్థిని వాళ్ళు చదువుతున్నారా లేదా, ఏం చదువుతున్నారు, ఎలా చదువుతున్నారు, ఎంతసేపు చదువుతున్నారు అన్నీ గైడ్ చేస్తూనే ఉంటాను. మరి ఏంటి సార్ కొన్ని కొంతమంది నాకు ఇస్తుంది ఏంటంటే, సార్ వార్తలు వస్తున్నాయి ప్రతి ఏడాది DSC అంటున్నారు, నిజమేనా అని. ప్రతి ఏడాది ఈ మాట ఎప్పటి నుంచి చెప్పారు? ఫస్ట్ మీరు అర్థం చేసుకోండి, ఎప్పటి నుంచి చెప్పారు? సో మనం గతం నుంచి చూద్దాం, గత ప్రభుత్వం కానీ అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వం కానీ ప్రతి సంవత్సరం DSC ఉంటుందన్నారు. ఎనిమిది సంవత్సరాలు అయింది. ఇప్పుడు ఈ DSC రావడానికి కూడా ఎన్ని బాధలో కదా అది. సో ప్రతి సంవత్సరం DSC అని కొన్ని యూట్యూబ్లు, సో కొంతమంది ఆ యూట్యూబర్లు అందరూ చెప్తున్నారని, అసలు ఇంతవరకు ఎనిమిది సంవత్సరాలు బట్టి ఈ పోస్టుల విషయమే తేలలేదు కదా, పోస్టుల విషయమే తేలలేదు. ఎందుకు ప్రతి ఏడాది DSC ఉంటుందని? అసలు ఈ ఏడాది ఈ DSCని సక్రమంగా నిర్వర్తిస్తే అసలు ఈ DSCకే ఎలాంటి అడ్డంకులు రాకుండా ఈ DSC పర్ఫెక్ట్గా జరిగితే అది మేలే.
మీకు అర్థమైందా? అంతేగాని ప్రతి ఏడాది చెబుతారండి, వాళ్ళ కోర్సులు అమ్ముకోవడానికే, వాళ్ళ యొక్క బ్యాచ్లో జాయిన్ అవ్వడానికి రకరకాలుగా చెప్తారు. మీకు అర్థమైందా? అంతేగాని ప్రతి ఏడాది DSC చెబుతాడు. సో సార్ ఈ మాట మంత్రి గారే చెప్పారు. మంత్రి గారే ముఖ్యమంత్రి గారే ఎన్నికల్లో చెప్పినప్పుడు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆగస్టులోను, సెప్టెంబర్లోను, అక్టోబర్లోను, నవంబర్లోను, డిసెంబర్లోను చెప్పుకుంటూ వచ్చారు. జనవరిలోను, ఫిబ్రవరిలో, మొన్న కూడా మార్చిలో అన్నారు. నోటిఫికేషన్ జరిగిందా? జరగదు కదా. నేను మీకు కంటి ముందు ఉన్నవి చూపించాను, ఏదో కొత్తగా చెప్పినవి కాదు. కాబట్టి ఈ DSC పర్ఫెక్ట్గా జరగాలి అని కోరుకోండి. అంతేగాని వచ్చే ప్రతి ఏడాది ఇస్తామంటున్నారు, ఇప్పుడున్న ఏడాది లేదు, ఇప్పుడున్న DSCకే అసలు ఏంటి అన్నదిని ఒక కొలిక్కి రాలేదు, పోస్టులు కొలిక్కి రాలేదు, రోస్టర్ కొలిక్కి రాలేదు, పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది అభ్యర్థుల యొక్క వాళ్ళ బాధలు కొలిక్కి రాలేదు, న్యాయ సమస్యలు కొలిక్కి రాలేదు. ప్రతి ఏడాది ఏదో సామెతలు, చాలా సామెతలు చెప్తానండి నేను. ఇక ప్రతి ఏడాది ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు టెట్లకే ముక్కుతో మూలుగుతా చాలామంది ఆలోచన ఉన్నాయి కదా. మరి అంతేగాని ఇంకా డి ఇప్పుడు టెట్ల పరిస్థితే అధ్వానంగా, టెట్ల పరిస్థితే ఒక కొలిక్కి రాలేదు. ప్రతి ఏడాది DSC గెలిపారు అంతే. ఏడు ఊహల్లో రకరకాల విషయాలు చెప్పే వాటిలోను వీటిలోనూ చాలామంది బ్రతికేస్తున్నారండి. దయచేసి వాస్తవాల్లో ఉంటుందండి. ప్రతి ఏడాది DSC మీకు ఉంటుంది అంటే, ఇప్పుడు మీకు తల్లికి వందనం అనే పథకం ఉంది కదా, ఖచ్చితంగా ప్రభుత్వము ఖచ్చితంగా ప్రభుత్వం ప్రభుత్వ స్కూల్స్కి ఇంప్లిమేషన్ చేయమనండి. ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ప్రతి ఏడాది DSC ఉంటుంది. అదేనా? ప్రభుత్వ స్కూల్స్కి ప్రభుత్వ స్కూల్స్కి ఈ తల్లికి వందనం అనే పథకాన్ని ఇంప్లిమేషన్ చేయమనండి. ప్రైవేటు పాఠశాలకి మినహాయించేయమనండి. ప్రైవేటు పాఠశాలల్లో పిల్లలందరూ ప్రభుత్వ పాఠశాలకు వస్తారు, ప్రభుత్వ బడుల మీద పెరుగుతుంది, డ్రాప్అవుట్లు తగ్గుతాయి, సో పిల్లలు పెరుగుతారు, పోస్టులు పెరుగుతాయి. అప్పుడు విద్యార్థి ఉపాధ్యాయ పోస్టులకి అవసరాలు ఏర్పడతాయి. ఇవన్నీ లేకుండా ప్రతి ఏడాది నేను చెప్పింది అవునా కాదా మీరు ఆలోచన చేసుకోండి. నెగిటివ్గా బురద జల్లేవాళ్ళు జల్లుతూనే ఉంటారో తప్పేమీ లేదు. నేను మీకు ప్రతి ఏడాది వంటాది వండకపోవడానికి రీజన్ కూడా చెప్పా. సో ఇది ప్రభుత్వం ఒక్కసారి పునరాలోచన చేసుకుని మొన్న తొమ్మిది వేల మూడు వందల నలభై ఏడు కోట్లకు ప్రభుత్వం ఏం చేసింది, తల్లికి వందనాన్ని కేటాయించి ప్రభుత్వ ప్రైవేట్ అన్నప్పుడు ఒకే ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఒకడేమో ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నాడు, ఇద్దరు చదివితే వాడిని ఏం చేస్తున్నాడు? ప్రైవేట్ పాఠశాల. ఎలాగో అక్కడ పదిహేను వేలు వస్తుంది, ఇక్కడ పదిహేను వేలు వస్తుంది కదా అని ఏం చేశాడు? ఇంకో పదిహేను వేలు వీడికి వచ్చి ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే పిల్లోడికి వచ్చే ఈ పదిహేను వేలని అక్కడ ఏం చేస్తున్నాడు? అక్కడ పదిహేను వేలు వస్తే ఈ పదిహేను వేలు ఆయన కడుతున్నాడు ఫీజు, ప్రైవేట్ పాఠశాలలోకి కడుతున్నాడు. ఇది మీరు ఆలోచన చేసుకోండి దయచేసి. ఎప్పుడైతే విద్యా వ్యవస్థలో మార్పులు వస్తాయో సో ఖచ్చితంగా అప్పుడు DSC అనే దాన్ని ఏడాదిక ఏడాదికి రెండు మార్ల, ఏడాదికి మూడు మార్లు అన్నది మీరే నిర్ణయించుకోండి, నన్ను ఏం అడగండి. చాలామంది నాకు మెసేజ్లు మళ్ళీ. సో నేను ఆ గ్రూప్ వాళ్ళందరినీ కూడా ప్రతి ఒక్కరికి ఎగ్జామ్స్ పెట్టుకోవాలండి. కాబట్టి దయచేసి ఇది ఆలోచన చేసుకోండి.